హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నాకు మన SS vlog ఛానల్కి 1K subscribers అయినారు. ఎలాగో మీరు అందరు కేక్ ఖర్చు మిగిలిచ్చినారు, మాకు 2 కేకులు కాకుండా ఒకే కేక్ అయింది. అలాగే ఒకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ మా ఫ్యామిలీ మొత్తం ఇలా చేసుకుంటున్నాము. మా చిన్నోడు చూడండి, వీడు కేక్ కట్ చేస్తాను, కట్ చేస్తాను పండు. Happy new year.
ఏం చేయి తీసినాడే కట్ చేయకుండా.
ఏమో అది చేయి ఒత్తుకుంటా ఉంటది. ఊరికట్ట పట్టుకోబ్బా. పాయ శాకు ఇది పోయిందా, ఊరికి ఇచ్చారు సచ్చు ఉంటాయి. ఎంపలాడుతున్నాడు. Thanks అండి, మీరందరు నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలన్నీ చూస్తున్నందుకు చాలా thanks. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. పండు ఇదో తింటావా?
సాయిలుగా.
నీకులే నీకులే నీకు రేపు సంవత్సరం నీకులే.
బాబు సెట్ చూడు, ఫోటో తీద్దాం.
నాకెవరు పెట్టలేదు.
కొత్తనాడు పిన్ని అదే పనిగా బాబాయ్.
The subscriber.
<laughs>
Sai దిగాలి బాబాయ్.
సాధ్యత చూడు,
బాబాయ్ సాయిలుగా నీకు తినిపిలేదంట.
నువ్వు తినిపిలే బాబాయ్.
చూడు అట్ట చూడు.
వాడికి అంతా పెట్టాలంటున్నావు అట్లా. ఇంకా సాయిల్ రా, సాయిల్గా.
డిసప్పాయింట్ అయినాము. అయితే పర్వాలా, కేక్ అయితే 2 కేజీల దాకా తెచ్చినాడు అయినా. 570 అయితే 500 ఉండిలో డబ్బులు ఇచ్చినాం మేము, మిగతాది మళ్ళీ దాచిపెట్టుకున్నాము. ఇంకా వాళ్ళ నాన్నకి ఇవ్వడానికి వెళ్తున్నాడు అయినా. కేక్ కట్ చేసి ఇచ్చినాం కదా.
ఇంకైతే ఆయన వాళ్ళ నాన్నకి ఇచ్చినాడు కేకు. మా మామ ఆడ కూర్చోన్నాడు. మా వాడిని అయితే బాగా ఎత్తుకొని తిప్పి ముద్దులాడుతూ ఉంటారు, నడిపిస్తూ ఉంటాడు. ఇంకా వాడికి పెట్టాలంట మళ్ళీ పిలిచినారు, ఏ నువ్వు ఇచ్చినట్టు కాదు నువ్వు కూడా తినాలని పెడతాడు వానికి. వాడు దొరికిందే ఛాన్స్ అని చూడు ఫోటో సెల్ అయితే ఇటు చూడంటే చూస్తాడు. ఇంకా మా సాజిద్ అయితే మొత్తం ఎంజాయ్ చేసినాడు. నేనైతే కేక్ మళ్ళీ మిగిల్చుకోవాలి కదా అని చెప్పేసి కొంచెం అయితే కొంచెం కొంచెం కట్ చేసి మా ఫ్యామిలీ మట్టుకే లేండి, ఊర్లో ఎవరిని పిలిచలే స్వామి.
తీసుకోరా పక్క పరా.
మా వాడు ఎట్టో ఒకట మేలు చేసినాడు, కేక్ దండిగా మిగిలిందిలే, సగమే పంచినాం మేము.
మీ అమ్మ తెచ్చినారు.
ఇంకా మా అత్తకు ఏమని చెప్తాను, మా అత్తకు మా అక్క వాళ్ళకి వాళ్ళ పిల్లోళ్ళకి అందరికీ నేను తీసి పార్ట్స్ పార్ట్స్ చేస్తాను అనమాట.
ఇచ్చినాడు సాయిద్ గాడు.
మళ్ళా వచ్చానే అంటారు వాళ్ళు.
ఇంకా మా ఆయన అయితే ఇంకొక పీస్ తీసుకున్నారు. ఎవరో పాప అంగడికి వచ్చింది, ఆ పాప అట్నే ఉంది ఈపో అని చెప్పేసి ఓసారి ఇచ్చే మళ్ళీ వచ్చారులే. నాకు చూడండి ఎంత స్వార్థమో, ఏమని చెప్పినా కానీ మళ్ళీ అయిపోతుందని ఫీలింగ్ నాకు. ఇంకా అలాగా అందరికి పనిచేసినాము.
నువ్వు పడుకురా
ఏంది అద్దు పిన్ని నిన్ను
పొదుపు చేసి చాలా అయిపోయింది ఈసారి మాకు.
తీసుకో చెప్తా అట్నే.
ఇంకా అందుకే బట్టలు కూడా అప్పుడొకటి అప్పుడొకటి కొన్నాము. మా సాజిద్ డ్రెస్ బాగుంది కదా ఫ్రెండ్స్, బాగుంటే కామెంట్ పెట్టండి. ఆయనకు కూడా షర్టు, అందుకే మ్యాచింగ్ నాకు చీర ఉందని చెప్పేసి, అంటే ఈ చీర మా చిన్న డ్రెస్సు, నా డ్రెస్ నా శారీ వచ్చేసి అమ్మ తీపిచ్చింది కదా అప్పుడు బట్టలు కట్టుకోవచ్చుకునేటప్పుడు రెండు రెండు తీపిస్తారు కదా, ఒకటి ఆ రోజు కట్టుకున్నాం, ఇంకొకటి ఈ రోజుకు దాచుకున్నాము మళ్ళీ కొనుక్కోకుండా. పొదుపు పొదుపు అంటే అదే మరి. ఇంకా వాళ్ళిద్దరికి కొన్నాము, అందుకని కేక్ కూడా మిస్ అవుతామేమో అనుకున్నాం. మా వాడైతే దాచిపెట్టి సేవింగ్ చేసినాడు పాపం, బ్యాగ్ కొనుక్కోకుండా బ్యాగ్ కోసమని దాచుకుంటా అన్నాడు. ముందు నేను ఎత్తిపెట్టి వేరే వాళ్ళకి కట్టింటే అటైతే నేను దాచిపెట్టుకుంటాలే నాకు ఉండి అని చెప్పి వాడు ఉండి తీసుకొని ఎత్తిపెట్టి బ్యాగ్ తెచ్చుకోవాలనుకునేవాడు కేక్ వాళ్ళ నాన్నని అడిగితే వాళ్ళ నాన్న లేదని చెప్పినాడు అని చెప్పేసి అది నువ్వు తెచ్చుకోపోమ్మా, కేకే తెచ్చుకోపో మళ్ళీ తెచ్చుకున్నాం పో బ్యాగ్ అన్నాడు. ఇంకా నేను మా అక్క వాళ్ళు మా తోడికోడలు వాళ్ళ ఇల్లు అది, మా బావ వాళ్ళ ఇంటికి పోతానా నేను, వాళ్ళందరికీ ఇద్దామనేసి కేకులు.
ఇంటికంటే పోమే, ఇంటికి పో.
ఇక్కడ మా పెద్దక్క అంటే మా పెద్దనాన్న కూతురు ఓ సైడ్ నుంచి, మా పెద్ద తోడికోడలు ఇంకా మా పెద్ద బావ వాళ్ళు అనమాట. ఆ అక్క బయటనే ఉన్నింది, ఆమెకి ఇచ్చేసినాము. ఆ పక్కన వాళ్ళ ఇంట్లో, ఈ పక్క ఫస్ట్ రెండో ఇంట్లో ఇంకొక అక్క పోతానా వాళ్ళ ఇంట్లోకి. ఇంకా మా సమీరా కూర్చోంది, మా సమీరాకి ఇచ్చినాం కేకు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన అందరికీ నేను. ఇది అంటే వీడియోలు పెడుతున్నామని చెప్పడం కాదు, కానీ ముందు కూడా ఒక మేము కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి సగం దరిద్రం పోయింది, అప్పటి నుంచి మేము కేక్ కటింగ్ అయితే చేస్తూ ఉన్నాము. అప్పుడైతే సెల్లులో కొద్ది రోజులు ఫోటోలు పెట్టుకుంటాము, అవి మళ్ళీ వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడైతే యూట్యూబ్ ఉంది కాబట్టి దీంట్లో దాచి పెడుతున్నాము. మీకు వచ్చింటుంది కదా డౌట్ అని చెప్పి క్లారిఫికేషన్ ముందే ఇస్తాను, నాకు అనిపించింది కాబట్టి ఇప్పుడు అలాగనమాట. రెడీ అయితే అవుతా 7 ఇది న్యూ ఇయర్ మాత్రం నాకు సెంటిమెంట్ అనమాట. ఇంకా మా పెద్ద బావ లేడు, అందుకని ఆయన భాగం ఆయనకి ఇవ్వమని చెప్పేసి మా అక్కకి ఇచ్చేసి మళ్ళీ మా ఇంటికి వస్తాను అన్నమాట. ఇంకా నేను బయట మా అత్త ఉంది, మా అత్తకు ఒకదానికి ఇవ్వాలి. ఇంకా మరీ ఎంత పీసుదానివే కొంచెమే కొంచెం పెడతాం అనుకో, కానీ ఆమెకు షుగర్ ఉందని చెప్పి లైట్గా బ్రెడ్ ఒకటి ఒక రోజు పెట్టినామంట.
ఇంకా మా సాహిల్ గాడైతే ఓ తిరుగుతానా నన్ను ఎత్తుకోలేదు అని చెప్పేసి అని ఉన్నాడు. ఇంకా మా సాజిద్ అయితే కేక్ చూడండి, వాడు ఏ చేసినా స్టైలే అబ్బా. ఎందుకంటే అది చూడు మామూలుగా తింటే పోదని కేక్, అదే కూల్ కేక్ అయితే స్పూన్తో తినాలా. మొన్న సుహానా బర్త్డేలో కూల్ కేక్ తెచ్చినాం, అదే స్పూన్తో తిన్నారని చెప్పి ఇది ఇట్టే తింటున్నాడు వాడు. మరి పొద్దున ఏదో అని చాకులు తీసుకొని కోసుకొని తింటా ఉండే, అట్లా చేస్తూ ఉంటాడు. ఎందుకురా అంటే రెండు పనికి రెండు పనులు చేసి ఆ గిన్నెలన్నీ ఆడేసినాడు. ఇంకా అది కడుక్కోవడమే పని. ఇంకా వంట చేయాల, ఇంత టైం అవుతుంది, అందరి కేక్ వేయడంలోనే ఉండా.
నీళ్ళు మళ్ళనా?
అలాగా అందరికీ పంచి పెట్టినాము. ఇంకా వంట చేసేది ఉంది ఆ రోజు. ఈరోజు వచ్చేసి పులుసన్నం చేసి బీన్స్కాయ తాలింపు చేసిన. అందరికీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా నేను కట్టుకునే శారీ వచ్చేసి 800కి అట్లా అమ్మినాము, వినాయక చవితికి తెచ్చినాం కదా అప్పుడు. నేను కూడా ఒకటి తీసుకున్నా, మా అమ్మ తీపిచ్చింది. అలాగా 2-3 జతలు కొనుక్కోకుండా ఈ పండగ దాచుకొని వేసుకున్నాము. అదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.